అరరర నలుదిక్కుల కెగసిన మా ఉద్యమ జాడా, నిరుపేదల గుండెల్లో నిలిచిన నీడా, యువతలోన స్ఫూర్తి నింపెరా మన నరేంద్రన్న నమ్మిన జనబంధువాయరా. ప్రేమగల్ల మంచి మనిషిరా మన నరేంద్రన్న, జనం తోడు గుండెవాడురా. యువతలోన స్ఫూర్తి నింపెరా మన నరేంద్రన్న, నమ్మిన జనబంధువాయరా. ప్రేమగల్ల మంచి మనిషిరా మన నరేంద్రన్న, జనం తోడు గుండెవాడురా. యాదగిరి వనమ్మల పసిడి పంట, ప్రజల మనసు తెలుసుకొని ఉంటడు వెంట. విద్యార్థి ఉద్యమాల యువ నాయకుడు, ఆటుపోట్లనెదుర్కొన్న జనసేవకుడు. కాషాయపు కాగడలో నువ్వు వెలిగితివో, కరుణతో పేదోళ్లకు మంచిని పంచితివో, అమరుల త్యాగం ఎదలకు అద్దుకున్నవో, అలుపెరగని పోరుకు ఊపిరిని పోస్తివో. యువతలోన స్ఫూర్తి నింపెరా మన నరేంద్రన్న, నమ్మిన జనబంధువాయరా. ప్రేమగల్ల మంచి మనిషిరా మన నరేంద్రన్న, జనం తోడు గుండెవాడురా. ఆ వరద బాధితులకు వారధిగా నీ సేవ, భూప్రళయంలో నా నువ్వు చూపెను తోవా, ఆపదలో ఆదుకునే ఆత్మీయతగా వర్ధిల్లుతది నీ పేరు ఎల్లప్పుడూ. శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడు, వెనకడుగు వేయని బడుగుల గొడుగు, మంచితనమే తన ఆస్తని నమ్మి కదిలెనా, యాదాద్రి నరసింహుని దీవెన పొంది యువతలోన స్ఫూర్తి నింపెరా మన నరేంద్రన్న, నమ్మిన జనబంధువాయరా. ప్రేమగల్ల మంచి మనిషిరా మన నరేంద్రన్న, జనం తోడు గుండెవాడురా. అరరర నలుదిక్కుల కెగసిన మా ఉద్యమ జాడా, నిరుపేదల గుండెల్లో నిలిచిన నీడా, యువతలోన స్ఫూర్తి నింపెరా మన నరేంద్రన్న, నమ్మిన జనబంధువాయరా. ప్రేమగల్ల మంచి మనిషిరా మన నరేంద్రన్న, జనం తోడు గుండెవాడురా. యువతలోన స్ఫూర్తి నింపెరా మన నరేంద్రన్న, నమ్మిన జనబంధువాయరా. ప్రేమగల్ల మంచి మనిషిరా మన నరేంద్రన్న, జనం తోడు గుండెవాడురా.
నడు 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 నడు, పల్లె పల్లె మూలలకు పాదచారివై నడు.
నడు నడు నడు
విడు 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 విడు, ఉన్నదంత నాదేనని చింత కొంత విడు.
విడు విడు విడు
నడు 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 నడు, పేద గుండె దిగులు కొంత తీర్చె రుణం తీరేదాకా.
తీర్చే రుణం తీరేదాకా.
మానవీయ పదం ఒకటి మనం నమ్ముకున్న మంత్ర దీక్షతో నడు.
మన తక్కెళ్లపాడు గ్రామ పంచాయతీలో జరుగుతున్న సర్పంచ్ ఎన్నికలకు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు చదువుకున్న వ్యక్తిని, మంచి అభివృద్ధి చేసే వ్యక్తిని ఎంచుకోండి అని చెప్పిండు. అదే ఆదేశాల మేరకు నేను ఈ తక్కెళ్లపాడు గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా మీ పోటీలో ఉంటున్నా కాబట్టి అందరికీ దయచేసి చెప్తున్నా. ఈ విగ్రహం 6 లక్షలు పెట్టి ఎలా ప్రోగ్రాం ఎట్లా చేసిండో, నేను ఓన్లీ రాజకీయాలకి ఆర్థిక లబ్ధి కోసం రావట్లేదు. నేను అందరికి సేవ చేయడానికి రాజకీయాల్లోకి వస్తున్నా.
గ్రామ పంచాయతీ పరిధిలో నామినేషన్ కోసం కాంగ్రెస్ కార్యకర్తలు వేలాదిగా తరలించినందుకు ధన్యవాదములు. మా పార్టీ తరఫున చిటికెల సుజాతకి అభ్యర్థిగా పార్టీ సూచించింది కాబట్టి అందరికీ దయచేసి మనం ఏంటంటే ఇప్పుడు తక్కెళ్లపాడు అవకాశం రాలేదు కాబట్టి భారీ మేరతో కాంగ్రెస్ పార్టీ గెలిపించాలని హృదయపూర్వకంగా ధన్యవాదాలు.
కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, కాంగ్రెస్ పార్టీ లీడర్లకు అందరికీ దయచేసి నమస్కరించి చెప్పేది ఏమనగా, మన అభ్యర్థిని అత్యధిక మెజారిటీతో గెలిపించుకోవాలని అందరికీ మనవి చేసుకుంటున్నాం.
తక్కెళ్లపాడు కాంగ్రెస్ గ్రామ కమిటీ నిర్ణయం మేరకు చిటికెల సుజాత గారిని ఈరోజు తక్కెళ్లపాడు కాంగ్రెస్ కమిటీ మన కాంగ్రెస్ అభ్యర్థిగా నిర్ణయించింది. కాబట్టి ఈ తక్కెళ్లపాడు గ్రామంలో ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తలు, అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ముళ్ళు ప్రతి ఒక్కరూ గతంలో గత 40-50 ఏళ్ల తర్వాత ఈరోజు మన మాదిగలకు ఒక సర్పంచ్ అభ్యర్థిగా నిలబడటానికి ఆస్కారం వచ్చింది. గతంలో మా నాన్నగారు సర్పంచ్గా పోటీ చేసిన తర్వాత ఇంతవరకు మన మాదిగలకు సర్పంచ్గా అవకాశం రాలేదు. కానీ ఈ చిటికెల సుజాత గారి వారి యొక్క సర్పంచ్ అభ్యర్థిగా ఈరోజు 40 ఏళ్ల తర్వాత మన మాదిగ జాతి బిడ్డకు అవకాశం వచ్చింది. కాబట్టి మన అందరం కూడా ఈ గ్రామంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ పెద్దలందరూ కూడా ఈరోజు మన అధ్యక్షుడు, మన గ్రామ కమిటీ అధ్యక్షుడు భిక్షం గౌడ్ గారి ఆధ్వర్యంలో మనందరికీ నాయకత్వం వహిస్తున్నటువంటి గుండు నరేందర్ గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ అధిష్టానం రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి అభివృద్ధి సంక్షేమ పథకాలు ఈరోజు మన ఇంటింటికి గ్రామ గ్రామాన్ని అందుతున్నాయంటే ఈరోజు గుండు నరేందర్ గారు మనకు అన్ని విధాలుగా చేదోడు వాదోడుగా మనందరికీ అండగా ఉంటున్నాడు కాబట్టి ఈరోజు మనకు అన్ని సంక్షేమ పథకాలు మన ఇళ్లకు చేరుతా ఉన్నాయి. అదేవిధంగా అలాంటి నాయకత్వాన్ని ప్రోత్సహించాలంటే అలాంటి నాయకుడు మనందరికీ మన మాలలకు కానీ, మాదిగలకు కానీ, బీసీలకు కానీ, ఇక్కడ మన కాంగ్రెస్ పార్టీ ప్రతి కార్యకర్తలకి ఏ రాష్ట్ర ప్రభుత్వం అయితే మన కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉందో ఆ సంక్షేమ పథకాలు మనందరికీ అందాలంటే ఖచ్చితంగా మన జెండా ఎగరాలి. మన జెండా ఎగిరినప్పుడు మాత్రమే ఈ రోజు రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి సంక్షేమ పథకాలు, ఈ రోజు రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి ప్రతి కుటుంబానికి వచ్చినటువంటి ప్రతి సంక్షేమ పథకం కూడా ఈ రోజు మన గ్రామ గ్రామానికి, మన ఇంటింటికి అందాలంటే ఖచ్చితంగా గుండు నరేందర్ గారి నాయకత్వంలో, భిక్షం గౌడ్ గారి నాయకత్వంలో మనం ఈ రోజు మన కాంగ్రెస్ పార్టీ మన గ్రామంలో బలంగా ఉంది కాబట్టి దీని అందరినీ మన దృష్టిలో పెట్టుకొని మనం గ్రామాన్ని అభివృద్ధి చెందాలంటే ఇలాంటి మన చిటికెల జాన్ గారు చదువుకున్న వ్యక్తి, అలాంటి వ్యక్తికి మనం అవకాశం కల్పించినట్టయితే ఖచ్చితంగా గుండు నరేందర్ గారి నాయకత్వంలో, భిక్షం గౌడ్ గారి నాయకత్వంలో ఈరోజు మనందరం కూడా మన గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి చిన్నలు, పెద్దలు, అక్కలు, చెల్లెలు, అన్నలు, తమ్ములు అందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ వచ్చిన అవకాశాన్ని కూడా మనము ఉపయోగించుకొని చిటికెల సుజాతని భారీ మెజార్టీతో గెలిపించాలని చెప్పేసి.
కాంగ్రెస్ పార్టీ నుంచి మరియు వార్డు మెంబర్లని ఇలా నామినేషన్ వేయడానికి బయలుదేరే క్రమంలో మన గౌరవనీయులైన రాజ్యాంగ ధర్మకర్త అయిన అంబేద్కర్ గారికి నమస్సుమాంజలి తెలిపి మనం నామినేషన్ బయలుదేరుతున్నాం. ఈ సందర్భంగా నేను కార్యకర్తలకు ముఖ్యంగా ఇప్పుడు అందరూ వచ్చింది ఓటర్ కాకుండా కార్యకర్తల రూపంలో వచ్చింది. ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి 50 సంవత్సరాలు అవుతుంది అనుకుంటా బహుశా సర్పంచ్ అనేట లేక, అందులో మళ్ళీ ఎస్సీ క్యాండిడేట్కు లేక 25 సంవత్సరాలు కావస్తుంది. మళ్ళీ మేము ఎస్సీ ఉపకులాలను అందరూ కూడా మెప్పించి మనం ఎస్సీ జానయ్యకు, ఆమె సుజాతకు మనం ఫైనల్ చేసి ఈరోజు నామినేషన్ వేయడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ ఉన్న మీకు అవకాశం వచ్చిన మీ ఎస్సీలు అందరూ కూడా ప్రతి ఒక్కరు సర్పంచ్ అనే, నేనే సర్పంచిని అనే ఫీలింగ్ తోటి అయితేనే మనం విజయం సాధిస్తాం. మిగతా వాళ్ళు అందరూ కూడా సిట్ ఉన్నారు. అందరి కన్ను కూడా ఎస్సీ కాలనీ మీదనే ఉంది. ఎందుకంటే ఇద్దరు అభ్యర్థులు కూడా ఎస్సీ కాలనీ నుంచే కాబట్టి మీరు కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి మేమే, అభ్యర్థిని బలపరిచింది మేమే, నేనే ఒక అభ్యర్థిని నేనే పోటీ చేస్తున్నా ఫీలింగ్ తోటి పనిచేస్తారని నేను ఈ అంబేద్కర్ గారి సమక్షంలో నిలబడి మిమ్మల్ని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఎవరు కూడా మీరు ఆధారపడకురి, నిర్లక్ష్యం చేయకురి. మనకు గత 3 ఎలక్షన్లలో కూడా ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్ల 1150 ఓట్లకు 950 ఓట్లు ఈ బాక్సులు వస్తాయి మనకు.
అంటే ఈ బడి దాటిన అవతల ఓట్లకు ఇక్కడ ఓట్ల కంపారిజన్ చేస్తే 99% ఓట్లు కాంగ్రెస్ పార్టీ పడతాయి. కానీ స్థానిక సంస్థలు వస్తాకనే ఏమవుతున్నాయో అర్థం కావట్లేదు. సర్పంచ్ ఎలక్షన్లు వస్తాకనే ఆ ఓట్లు ఎటు పోతున్నాయి అనేది అర్థం కావట్లేదు. ఈ దమ్ము నేనే నిఘా పెట్టుకొని నేనే మీ సమక్షంలో ఉంటూ ఎందుకు ఈ బాక్స్లో ఓట్లు పోతున్నాయని నేను గట్టిగా వ్యవహారం చేయదలుచుకున్నా. పోతే పోయేటోళ్ళు అనేది నాకు ఎమ్మటే అర్థమవుతుంది. మీకు గత వల్ల నేను కూడా చెప్పిన ఎవరు వేసేది ఎవరు వేయనేది ఎందుకో దేవుడు ఆ వరం ఇచ్చిండు నాకు. ఎమ్మటే చెప్తా నేను. ఈడ ఇన్ని ఓట్లు వస్తాయి, ఈ వార్డులో ఇన్ని ఓట్లు వస్తాయి నేను లెక్కేసుకుంటప్పుడు అందులో 10 తక్కువ వచ్చినాయి అనుకో, ఏ కుటుంబం వేయలేదని నాకు ఎమ్మటే అర్థమవుతుంది. ఆ రకంగా అయిన వాళ్ళకు మనం ఇంకా 3 సంవత్సరాలు ఉంటున్నాం. మీరు లబ్ధి పొందే చాలా ఉన్నాయి. నేను మాటిస్తే నీకు ఇల్లు వస్తుందంటే, నీకు పింఛన్ వస్తుందంటే అందరి లెక్క కాగితాలు తీసుకొని అద్దెలు పెట్టుకొని బాత్రూమ్ కొట్టు చేసుకునేటువంటి కాదు నేను. నీకు ఈ పని అవుతుంది, పలానా టయానికి రా, ఆ టైంలో పని చేస్తాను మాట ఇచ్చింది అనుకో, నేను నా ప్రాణం అడ్డమైన పెట్టి మీకు పని చేస్తా. నేను నమ్మకాన్నే నమ్ముకుంటా, డబ్బులు నమ్మను. మీరు నన్ను నమ్మురి, నేను మిమ్మల్ని నమ్మి మీ పిల్లగానికి నేను అభ్యర్థిగా ప్రకటించిన. అది మాత్రం ఒమ్ము చేయకురి. మీ మీద డేగ కన్నేసి మీకు చీరలని ఆల్రెడీ రాత్రి 2 కట్టలు దిగినాయి. ఇవన్నీ మిమ్మల్ని ఆశ పెట్టి భ్రమ పెట్టి మన ఓటు బ్యాంకును చీల్చాలని చూస్తున్నారు. కాబట్టి మీరు దయచేసి స్ట్రాంగ్ గా ఉండండి. 500 రూపాయల చీరే 500 రూపాయల పైసలు కాదు, 5 లక్షల రూపాయల ఇండ్లు ఉన్నాయి మీకు, ఇంకా రేషన్ ఉన్నది, ఇంకా పింఛన్లు ఉన్నాయి. జనవరి తర్వాత ఈ ఎలక్షన్స్ అయిపోయినాక ఏమి కావాలన్నా నరేందర్ కావాలి. కాబట్టి మీరు దయచేసి ముందు భవిష్యత్తు ఆలోచించుకోండి. మిమ్మల్ని నేను ఇబ్బంది పెట్టేటోని కాదు, మిమ్మల్ని మాట అనేటోని కాదు. మీరు ఎవరు నా హక్కుకు వచ్చినా కానీ మిమ్మల్ని హక్కున చేర్చుకొని మీకు అన్ని రకాల పని చేస్తా అని నేను చెప్తున్నా. మీ పిల్లగాన్ని ఆశీర్వదించి నామినేషన్కి తోలవని మిమ్మల్ని అందరినీ ప్రాధేయపడుతున్నా.